ఈ స్థలం కొరకు 3 స్థలాలను పరిశీలించారు. నల్గొండ జిల్లా చిట్యాల మండలం వెలిమెటి గ్రామంలో, భువనగిరి జిల్లా వెలికొండ గ్రామంలో వీళ్ళు చూసారు. ఎక్కడ పర్మిషన్ ఇవ్వలే. ఎందుకు ఇవ్వలే? నది దగ్గర ఉందని, నది నీళ్లు వస్తున్నాయని, వాటర్ వస్తుందని వీళ్ళకి అందరూ ఇక్కడ ఇవ్వలే. ఇప్పుడు నేషనల్ హైవే 765D పశ్చిమ దిశలో 3.3 కిలోమీటర్ల దూరంలో ఉన్న స్థలాన్ని వీళ్ళు మేము కావాలని అంటాం. కానీ నేను ఒకటి చెప్తున్నా సార్, మేము ఇంకొకటి కూడా జేసీ గారు మీరు ఒక్కసారి బాగా వినాలండి. మేము ఎన్నిసార్లు పీసీబీ అధికారులకు రమేష్ గుప్తా గారు ఉన్నప్పటి సంధి, రవికుమార్ సార్ ఉన్నప్పటి సంధి మేము సార్ 625 ఇచ్చాం సార్ మీకు పీసీబీ వాళ్ళకు. మా దగ్గర 12 కంపెనీలు ఉన్నాయి, 625 మీకు కాంప్లైంట్ ఇచ్చినాం. ఒక్క కాంప్లైంట్ అన్నా మీరు ఇంతవరకు ఒక్క ఆఫీసర్ అన్నా వచ్చి మీరు ఏదైనా పరిశీలన చేసిరా సార్? ప్రతి ఒక్కటి ఇప్పుడు జేసీ గారు అన్నారు ఒకటి sir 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 request sir మీకు, జేసీ గారు అన్నారు మేము ప్రతి ఒక్క కంపెనీకి ఏరియల్ మీటింగ్ పెడతామని అన్నారు. సార్ మా దగ్గర ఇక్కడ కోళ్ళది వేస్టేజ్ వస్తుంది సార్ అని నిన్ను జేసీ గారి దగ్గర కాదు కలెక్టర్ దగ్గర పోయినాం మేము. పోయినప్పుడు కూడా ఎవరు పట్టించుకోలే. పట్టించుకోకపోతే ఇదే ఎంఆర్ఓ ఉండే, ఎంఆర్ఓ దొరకకపోయినాం సార్ వేస్టేజ్ బాగా వస్తుంది పండి చూద్దాం పండి అని. పోతే సార్ మరీ ఘోరం అంటే ఇంత వాసన తట్టుకోలేక వాంతి చేసుకొని సార్ ఎంఆర్ఓ గారు అక్కడనే మూర్చపోయిండు. మరి అది ఎందుకో ఏరియల్ మీటింగ్ అనలేదు మరి జేసీ గారు. మరి ఇప్పుడు ఏరియల్ మీటింగ్ అని అంటుండు. మరి జేసీ గారు ఆ రోజు ఎందుకు మరి అనలేదు, ఈరోజు ఎట్లా అంటున్నావు అని నేను జేసీ గారు అడుగుతాను, గ్రామ సభ తరఫున అడుగుతున్నా నేను. తప్పేంది అంటున్నా నేను, అడగడం కరెక్టా కాదా? మేము ఒకటే చెప్తున్నాం సార్ మీకు. సార్ ఇంకోటి, మీరు ఆయన ఆ రోజు సార్ 2010.